నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గీతా జయసూర్య ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వికలాంగులకు 6,000 రూపాయలు సహాయం, శ్రీశక్తి పథకం, రైతులకు పంట సహాయం వంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని తెలిపారు. అలాగే మిడుతూరు మండలంలో మెట్ట భూములను లెఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీరు తీసుకువస్తామని, నందికొట్కూరు వరకు తారు రోడ్డు పనులు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోహన్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, గిరీష్ రెడ్డి పాల్గొన్నారు.
కుటుంబాలు కానివ్వండి, ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలను అంతా కూడా దిగ్విజయంగా హామీలో ఇచ్చినటువంటి అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ఇది 2025 కూటమి ప్రభుత్వం యొక్క విజయాలని చెప్పేసి కూడా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా ఏదైతే ఆనాడు రైతులకు ఇచ్చినటువంటి రీసర్వేల పేరుతో గత వైసీపీ ప్రభుత్వం నంబరాలకు ఆయన ఫోటోలే, పాస్బుక్లకు ఆయన ఫోటోలే మేము ఆనాడు వాళ్ళు చేయడం జరిగింది. అయితే రద్దు చేస్తామని చెప్పేసి ఆనాడు ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ 6లో ఇచ్చినటువంటి భాగంగా ఆ చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చి రేపు 2వ తారీఖున ఎక్కడైతే రీసర్వే జరిగిన గ్రామాల్లో అన్నింటిలో కూడా రాజముద్రతో, ప్రభుత్వ రాజముద్రతోని పట్టదార పాస్బుక్లన్నీ కూడా నియోజకవర్గాల్లో పంపిణీ చేస్తున్నాం. ముఖ్యంగా 46 లక్షల మందికి రైతాంగానికి కూడా దాదాపు 6,310 కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఘన విజయం అని చెప్పేసి కూడా ఈరోజు గర్వంగా చెప్తున్నాం. ఉచిత విద్యుత్ వాళ్ళకు దాదాపు 200 యూనిట్ల వరకు కూడా ఇచ్చేదానికి కూడా మన ప్రభుత్వం వారికి సహాయ సహకారాలు అందించిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.